విద్యకి చక్కగా అవకాశం ఇవ్వండి. ఒకవేళ చదువుకోవడానికి ఇబ్బంది అయితే మాత్రం ఇబ్బంది అయితే నాకు కూడా చెప్పండి. మీదన్నా కాలేజీలను, ఇంకెక్కడ ట్రైనింగ్ అను, ఏఎన్ఎంస్ ట్రైనింగ్ నేను పూర్తిగా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. చదువుకోవడం పుస్తకాలు కావాలని కూడా పుస్తకాలు కూడా ఇస్తాను, సరేనా? హైదరాబాద్లో సార్ నేను ట్రైనింగ్ తీసుకుంటా సార్ అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మీకు ఏర్పాటు చేపిస్తాను. కానీ బడి మాత్రానికి మానేయకండి, చక్కగా చదవండి. మన ఆర్థిక కుటుంబాలు చాలా చిన్నవి, చిన్న కుటుంబాలు మనవి, అవునా? ఆరుకొరగా మన పరిస్థితి రోజువారీ మనం ఆ పనికి వెళ్తేనే మన పూట గడిచే పరిస్థితి మన పరిస్థితులే. దా కోణంతో కొంతమంది బడి మానేసి ఉంటారు. అమ్మ నాన్న మన దగ్గర సంపద దాన్ని కాపాడుకోవటానికి ఇవన్నీ దోహదపడతాయి. దానివల్ల మనం విద్యకు దూరం అవుతా ఉన్నాం. కాబట్టి బడి నుండి ఇంటికి రాగానే ఇంటి పరిస్థితులన్నీ కూడా మనకి అనుకూలించవు, ఒక్కోసారి అనుకూలించవు. ఇవన్నీ రేపు బడి అంటే ఇవాళ ఎలా అంటే మన నాన్న వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఇచ్చి పంపించాలంటే మన దగ్గర డబ్బులు ఉండవు పరిస్థితులు ఉంటాయి, అవునా? ఇవన్నీ మనకు దోహదపడతాయి, మన బడికి దూరం చేయడానికి దోహదపడతాయి. కాబట్టి ఆ నేను మీ వాడిగా చెప్తా ఉన్నా, మన ఇంటి కుటుంబ ఫ్యామిలీ చెప్తా ఉన్నా, మీరు అట్ల పక్క మా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి సాధించాలా, చక్కగా ముందుకెళ్ళాలా. మీరందరూ అన్ని రంగాల్లోకి వెళ్ళండి. మహిళలు కనుక మీకు చెప్తా ఉన్నా, స్పెషల్ ఆఫీసర్ మనం ప్రోగ్రామ్ మేడం మనం అంతా ఒక టీమ్గా సార్, చక్కగా టీము తయారయ్యి ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదైతే మహిళలు ఉన్నారో అభివృద్ధి సాధికారిక ముందుకెళ్ళే అవకాశాలు ఏవైతే ఉన్నాయో చక్కగా వాళ్ళ స్కీమ్స్ మనం ప్రజెంటేషన్ ఇద్దాం. భారీ ఎత్తున స్కీమ్స్ ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా చిన్న చిన్న స్కీమ్స్ ని వాళ్ళకి ఇచ్చేసి మనం ఎట్లా అభివృద్ధి ముందుకెళ్తారో చూద్దాం. పుట్టగొడుగులు తయారు చేసే ఉంటారు కొంతమంది, అది తయారు చేయండి, మార్కెటింగ్ నేను ఇస్తా. సంచులు కుట్టండి, మార్కెటింగ్ ఇస్తా. మిసలు కుట్టండి, మిసలు ఇస్తాం, మార్కెటింగ్ ఇస్తాం. చక్కగా మీరు ఏదైతే చిన్న పిల్లలు ఉన్నారో చక్కగా నేర్చుకోండి. చక్కగా పేపర్ మిల్ ఉంటుంది, పేపర్ మిల్ చక్కగా తయారు చేయండి. రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదించ వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు, మూడు గంటలకు వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. అలాంటి పనులు కూడా ఉన్నాయి. చక్కగా ఇంటి దగ్గరే పని చేసుకోవచ్చు, చక్కగా ఆర్థికంగా కాస్త ముందుకు వెళ్ళవచ్చు. ఇవన్నీ స్కీమ్స్ ని చక్కగా మీరు ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? రైట్. మొట్టమొదటి మీటింగ్ మీ హాల్లో పెట్టినా నేను నెక్స్ట్ మీటింగ్ అలా అంత అధికారులతో పాటు మళ్ళీ వస్తా. మళ్ళీ మీకు ఆ స్కీమ్స్ ఎవరెవరు ఏం చేస్తారో మీరు చక్కగా స్కీమ్స్ తీసుకుంటే ఆ బడ్జెట్ నేను ఇస్తాను, సరేనమ్మా? రైట్. మీ ఇద్దరు.